నిజామాబాద్ రూరల్ డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామంలో ప్రస్తుతం ఆరో వార్డులో ఆ, వీధి లైట్లు వెలగడం లేదు. చీకట్లో ఉంటున్న ప్రజలు వీధి లైట్లు వెలగక వారం రోజులు కావస్తుంది. ఇంతవరకు పట్టించుకున్న నాదుడే కరువయ్యాడు. మరి గ్రామంలో ఈ విధంగా చీకటి ఉండడం వల్ల ఆ, ఆరో వార్డులో ఉన్న ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. చీకట్లో తేళ్లు పాములు ఇండ్లలోకి వస్తున్నాయి.
కమలాపూర్ గ్రామంలోని ప్రస్తుతం మనం ఆరో వార్డులో ఉన్నాం.
మరి ఈ సంఘటన పైన అధికారులు సత్వరమే స్పందించి వీధి లైట్లు
ఈ ఆరో వార్డులో వీధి లైట్లు వెలగడం లేదు. వీధి లైట్లు అసలు కొన్ని చోట్ల పగలే వెలుగుతున్నాయి.
తిరిగి వెలిగేలా చర్యలు తీసుకోవాలని ఆరో వార్డు స్థానిక ప్రజలు ఆ, డిమాండ్ చేస్తున్నారు.
మరి ఇక్కడ అసలు రాత్రిపూట ఎంత చీకటిగా ఉంది.
కొన్ని చోట్ల పగలే లైట్లు వెలుగుతున్నాయి.
ప్రస్తుతం గ్రామంలో ఉన్న ఆరో వార్డులో ఇండ్ల మధ్యలో ఎంత చీకటి వ్యత్యాసం ఉందని చూస్తున్నాం ప్రత్యక్షంగా.
ఇలా కొన్ని చోట్ల చీకట్లో ఉంటుంది. ఆరో వార్డు కమలాపూర్ గ్రామంలో ఆరో వార్డులోని చీకటి నెలకొంది.
అమ్మ, ఈ గల్లీలో లైట్ లేవా?
ప్రస్తుతం మీరు చీకట్లో ఆరో వార్డు దృశ్యాలను మీరు ప్రత్యక్షంగా లైవ్లో చూస్తున్నారు.
లైట్లు వస్తలేవా లైట్లు?
మరి ఆ, ఒకవైపు చీకటి, మరి ఒకవైపు ఆ, వృధాగా కరెంటును నిర్లక్ష్యం చేస్తున్నారు.
ఇక్కడ స్కూల్ దగ్గర, స్కూల్ పక్కనే ఉన్న ఈ గల్లీ గల్లీలో కనీసం లైట్లు కూడా ఏం లేవు.
ఈ సంఘటన పైన అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఇట్లాంటి చీకటి పరిస్థితి ఉంది.